అందరికీ నమస్కారం. నిన్న ramachandrapuram నియోజకవర్గంలో కొన్ని దెయ్యాలు వచ్చి వేదాలు వల్లించాయి. ఎల్లసావరంలో ప్రభుత్వానికి చెందిన ఇసుక లూటీకి గురయ్యాయి. అవి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, మంత్రి గారి ముఖ్య అనుచరులు అని చెప్పి ఒక సోది చెప్పడం మొదలుపెట్టారు. ఆయనేమో ఇక్కడ ఉండడు, అవగాహన ఉండదు ఇన్ఛార్జ్ గారికి, సూర్యపల్లి సూర్య సూర్యప్రకాష్ గారు. ఆయన నాయకుడు అటు బంగ్లాల్లోనే అయ్యి ఉండి బెంగళూరులో ఉంటా ఉంటాడు. ఆయనకి అవగాహన ఉండదు, పేపర్ రాసేవాళ్ళు. ఆయనకన్నా ఇతనికి అసలు అవగాహన ఉండదు. అక్కడ జరిగింది ఏంటి? సైటు కట్టా పండు వైఎస్ఆర్సీపీ లీడర్, ఆయన సైట్లో డంప్ ఉంది. ఆ వెహికల్స్ జేసీబీలు ట్రాక్టర్లు అన్నీ కూడా కట్టా పండివి, అవి రికార్డెడ్గా అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఆ ఇసుక ఎక్కడ తరలించారు? కట్టా పండింటికి తరలించారు. కాంట్రేకిల్ సాయి ఇవన్నీ పురమాయించాడు, అతను వైసీపీ. మధ్యలో ఇద్దరిని టీడీపీ కార్యకర్తల్ని ఇన్వాల్వ్ చేశారు, మీరు ఉండండి మీకు డబ్బులు ఇస్తానని చెప్పి. అసలు సూత్రధారులు కాండ్రేకిల్ సాయి, కట్టా పండు, వాళ్ళిద్దరు కూడా వైఎస్ఆర్. మొత్తం అవినీతి చేసింది వైఎస్ఆర్ వాళ్ళు. గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటూ వచ్చేసారు అక్కడికి. కనీస అవగాహన లేకుండా ఏ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ ఆయన మాట్లాడుతూ ramachandrapuram నియోజకవర్గంలో రౌడీజం పెరిగిపోయింది, అవినీతి జరిగిపోతుంది అన్నాడు. అసలు ఆ మాట అంటే సిగ్గుందా అని అడుగుతున్నాను. ఐదు సంవత్సరాల క్రితం మంత్రి వేణు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన తీసుకుని వచ్చింది ఎవరండి? పిల్లి బోస్ గారు తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ఆయన ద్రాక్షారామం గుళ్ళో అవినీతి, ramachandrapuram ఏరియా హాస్పిటల్లో అవినీతి, పేదలకు ఇచ్చే సైట్లు ఫిల్లింగుల్లో ఆయనే చేసేస్తూ కింద కింద చెట్లు డొక్కలు వేసి పైన మట్టి వేయటం, ఇదంతా అవినీతి. అవినీతి జరుగుతున్నప్పుడు ఈయన ఏమయ్యాడు? వాళ్ళ తండ్రి గారు రాజ్యసభ సభ్యుడే కదా. కనీసం మొన్నన్న ద్రాక్షారామ గుడి గుడిలో జరిగిన అవినీతి మీద ఏ రోజన్నా ఆయన మాట్లాడా? ఆ రోజు మాట్లాడలా, ఈ రోజు లేనాటికి మాట్లాడుతూ ఉన్నాడు. పాపం ఆయనకు అవగాహన ఉండదు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నాడో, కార్యకర్తలు పట్టించుకోడో, ఏదన్నా వాళ్ళ మీదకి వస్తుంది చెందుతుంది అనేటప్పటికీ ఎదరోళ్ళ మీద బురద బురద చల్లడానికి వస్తూ ఉంటాడు ఆయన. దీని మీద నిష్ క్లియర్గా సరే ఏదైతే పోలీసు శాఖ ఉందో పోలీస్ శాఖ పూర్తిగా దృష్టి పెట్టి ఆధారాలతో పాటు ఐడెంటిఫై చేశారు, వాళ్ళ మీద కేసు పెట్టారు. అలాగే బాలా సాయి మాకు చెందిన ఇద్దరు కార్యకర్తలను కూడా సస్పెండ్ చేసాం టీ టీడీపీ నుంచి. ఏదేమైనా అవగాహన లేకుండా మాట్లాడి మాటలను బట్ట అదేవిధంగా ఏదైనా సాయం చేసి గుణం ఉండాలి. మా కార్యకర్తలు చూడండి, గొల్లపా గొల్లపాలెంలో ఒక ఇల్లు అంటుకుంటే పూర్తిగా.